హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ బయటికి వెళ్దాం అనేసి అనుకుంటే లోపు వర్షం వచ్చేసింది. బయటికి వెళ్దాం అనుకునేటప్పుడు వర్షం వస్తుందన్నమాట. ఇక్కడైతే నేను వాయిస్ తీసేసాను, ఎందుకంటే పక్కన ఒక పిల్లడు ఉన్నాడు కదా, వాడు అల్లరనమాట, చాలా సౌండ్ చేసేసాడు గట్టిగాని, ఇంక అందుకని తీసేసాను. బయటకంటే అదే మార్కెట్ ఉందంట పక్కన, నాకు తెలియదు కదా, మాకు తెలిసిన వాళ్ళు వెళ్తుంటే ఇంక వాళ్ళతో పాటు వెళ్దాం అనేసి రెడీ అయ్యాను. వాళ్ళైతే ఫోన్ చేశారనమాట, మార్కెట్కి వెళ్తున్నాం వస్తావని. వాళ్ళ రూమ్కి అయితే వెళ్ళాను.
మావయ్య వాళ్ళ
ఫ్రెండ్ వైఫ్ అన్నాను కదా, వాళ్ళ వదిన వాళ్ళది సొంత ఇల్లు అనమాట. ఇదైతే బయట మూడు స్టేర్లు అనమాట, రెండు అద్దెకిచ్చేసి పైన కింద అయితే వాళ్ళు ఉంటున్నారు. ఇంకా మార్కెట్లోకి అయితే వచ్చాము. వర్షం వచ్చి వెళ్ళింది కదా, ఇంకా ఫుల్ మేఘం ఉంది, మళ్ళీ వర్షం వచ్చేస్తుందేమో అనేసి తొందరగా వచ్చేసారు వాళ్ళు. నేను వాళ్ళతో పాటు వెళ్ళాను.
నాకేం తెలియదు.
కదా ఎక్కడ బండి దగ్గర ఆగట్లేదు అనమాట, అడిగేసి వెళ్ళిపోతా ఉన్నారు. అంటే ఎక్కడ తక్కువగా ఉంటే అక్కడ తీసుకుంటారు అనుకుంటాను. నేనేమో ఎక్కడా తీసుకోకుండా వెళ్ళిపోతున్నారేంటి అలాగనేసి అనుకున్నాను. బాగా కడకి వెళ్ళిపోయారు అనమాట. కడకి వెళ్ళిపోయి అక్కడ కొంచెం పది రూపాయలు తక్కువ ఉంది ఆ కేజీలకి, అర కేజీలకి. ఇంకా అక్కడైతే తీసుకున్నారనమాట. ఇంకా నేను కూడా అక్కడే తీసుకున్నాను. వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళు అలా తీసుకుంటా ఉన్నారు. నేనైతే తిరిగి వచ్చేసాను, నాకు కాళ్ళు లాగేసాయి అనమాట. ఇంక వచ్చేదారిలో సమోసాలు కనిపించాయి, చిన్న చిన్న సమోసాలు, ఒక్కోటి ఒక రూపాయి అంట, పది రూపాయలకి పది సమోసాలు అంట. కానీ నా దగ్గర రెండు వందలు ఉంది, చేంజ్ లేదంట. ఇంక తిరిగి అయితే వచ్చేసాను. రైస్ పెట్టాను అనమాట. రైస్ పెట్టిన తర్వాత కొత్తిమీర తీసుకున్నాను. మాకు ఫ్రిడ్జ్ అది లేదు కదా, కొత్తిమీర పోతుంది అనేసి పచ్చడి అయితే చేశాను.
కూర
వండేద్దాం అనుకున్నాను, కానీ మావయ్య వాళ్ళ మేస్త్రి కొత్తిమీర పచ్చడి చేసుకుని తీసుకురా ఇంటి దగ్గర నుంచి అనేసి అన్నారంట. ఇంకా ఆయనకనేసి మళ్ళీ పొద్దుటే కుదరదు కదా అని చేసేసాను. కానీ తెల్లారితే సండే కదా, అది మర్చిపోయాను అనమాట. ఇవైతే నేను తీసుకున్న సామాన్లు కందిపప్పు, ఉప్మా రవ్వ అవి తీసుకున్నాను, వడియాల ప్యాకెట్లు అవిను. మొన్న తీసుకొచ్చారు కానీ చాలా తక్కువ తీసుకొచ్చారనమాట. అది వాళ్ళ మేస్త్రి అని చెప్పాను కదండి, వాళ్ళ మేస్త్రి ఇద్దరు కలిపి వంట చేసుకునేవారు. పమ్మి ఇలా వచ్చేసారు కదా, ఆయన వంట కూడా సరిగ్గా చేసుకోవట్లేదంట, బయట తెచ్చుకుని తింటున్నారంట. ఇంకా అందుకనేసి పచ్చడి చేయి, అక్కడ ఫ్రిడ్జ్ అది ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటారనేసి అన్నారని చేశాను. ఆ కరివేపాకు అయితే పది రూపాయలంట. మాకైతే ఎప్పుడు కరివేపాకు కొనలేదు అసలు ఇంటి దగ్గర, ఇదే ఫస్ట్ అనమాట కొట్టు దగ్గర కొనడము. ఇక సబ్బులు పెట్టే ఒకటి లేదు, ఇంక దానికి బట్టల బ్రష్ అవి తీసుకున్నాను. షాప్లోకి వెళ్ళాను కానీ మొన్న ఇక్కడ మార్కెట్ జరిగింది, మార్కెట్లో తీసుకుందులే అక్కడ తక్కువగా ఉంటాయన్నారు, ఇంకా అందుకనేసి అప్పుడు తీసుకోలేదు, ఇంక మార్కెట్లో తీసుకున్నాను. అది డోరు వాళ్ళ రూమ్కి మా రూమ్కి డోర్ అనమాట మధ్యలోను, అది తీయమనేసి అవతల దాని నుండి అవతలకి ఒకటే గోల చేస్తున్నాడు సిద్ధు. భలే మాట్లాడుతున్నాడు వాడు, మాటలు మీకు వినిపిస్తాడు వినండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఇంగ్లీష్.
మాత్రం బాగా మాట్లాడుతున్నాడు. వాళ్ళ అమ్మని అడిగాను అనమాట ఫీజు ఎంత అనేసి, థర్టీ ఫైవ్ థౌజండ్ అనేసి అనింది. ఫస్ట్ క్లాస్ అంట. మా పిల్లలకైతే ఇంకా ఎక్కువగానే ఉంటుంది అనుకుంటాను.
ఇది అంతే.
అదెందుకు?
ఇక్కడ ఇక్కడ నా బెడ్రూమ్ ఉన్నది. దీంట్లో ఇక్కడ ఇది డోర్ అన్నీ One, two, three, four, five. బయటికి వెళ్ళకే అదే ఇది ఛాలెంజ్ అనుకుంటాను. Let's see how to open. I don't know. Oh.
బాగా మాట్లాడుతున్నాడు కదండి. నేను అనుకునేదాన్ని ప్రపంచంలో మా పిల్లలే అల్లరి అల్లరేమో ఇద్దరు అనేసి, కాదు మా పిల్లల కంటే అల్లరైన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. నాకు వీళ్ళని చూసిన తర్వాతే అర్థమైంది. వచ్చిన వెంటనే ముందు పక్క మొత్తం తొక్కేస్తున్నారు అనమాట. అందుకని పోగు పెట్టేశాను, మడతల కింద వేసేసాను. బయట వర్షం వచ్చింది కదా, చెమ్మ చెమ్మగా ఉన్నాయి కాళ్ళు అయినా సరే. కానీ మా పిల్లలు లేరు కదా, వీళ్ళు కొంచెం ఏదో అలా వచ్చి అల్లరి చేస్తుంటే కొంచెం ఏమనిపించట్లేదు అనమాట. వీళ్ళు కూడా లేకపోతే నాకు చాలా బోర్ అనిపించేసేది. వాళ్ళ అమ్మ పిలిచినా వెళ్ళట్లేదు, ఆంటీ దగ్గరే ఉంటామంటా వచ్చేస్తున్నారు. చిన్నోడైతే పెద్ద మాట్లాడట్లేదు, పెద్దోడైతే మాట్లాడుతూనే ఉంటున్నాడు అనమాట. ఇదే ఇవాళ వ్లాగు. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.